హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. దేశవ్యాప్తంగా పాన్ కార్డ్ ఎవరైతే కలిగి ఉన్నారో కంపల్సరీగా వాళ్ళ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ అయితే లింక్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ వాళ్ళ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ కనుక లింక్ చేసుకోలేని పక్షంలో వీరు ప్రజెంట్లో ఫ్యూచర్లో తీవ్ర ఇబ్బందులు వీరైతే ఫేస్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇదే సిచ్యువేషన్లో ఎవరైతే పాన్ ఆధార్ లింక్ చేసుకోకుండా సో ఎవరైతే నెగ్లెక్ట్ చేశారో వీళ్ళందరికీ కూడా 1000 రూపీస్ లేట్ పెనాల్టీతో పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు మనకైతే అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఇదే సిచ్యువేషన్లో ఎవరైతే 1000 రూపీస్ లేట్ పెనాల్టీ పే చేసి పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారో మీరందరూ కూడా కంపల్సరీగా ఈ రూల్స్ కనుక పాటించకపోతే మాత్రం మీకు 1000 రూపీస్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరైతే లాస్ అయితే అవడం జరుగుతుందన్నమాట. మళ్ళీ తిరిగి ఆ డబ్బులు రావాలంటే మీరు చాలా కష్టాలు అయితే పడాల్సి అయితే ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో మనమైతే మరి మనం పాన్ ఆధార్ లింక్ చేసే ప్రాసెసింగ్లో లేట్ పెనాల్టీ కింద 1000 రూపీస్ కింద మనం ఏదైతే అమౌంట్ పే చేస్తున్నామో వాటిని మనం లాస్ అవ్వకుండా సక్సెస్ఫుల్గా మన యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్కి మనం అప్డేట్ ఎలా చేయాలో సో నేను ఈ వీడియోలో చెప్తాను. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్లో చూడండి, అప్పుడు మాత్రం మీకు ఈ వీడియో అర్థమవుతుంది. అంతేకాదండి, మీలో ఎవరైనా మొదటిసారి కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే కంపల్సరీగా మీరు మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో. మరి మనం డిలే చేయకుండా వీడియోకి వచ్చినట్లయితే ఈరోజు మన సబ్స్క్రైబర్ నాకైతే వాట్సాప్ చేయడం జరిగింది. ఆ వాట్సాప్లో అతను ఏం చెప్తున్నాడంటే, బ్రదర్ నేను ఈ మంత్ 26th నేనైతే అమౌంట్ అయితే పే చేశాను, ఇన్ని రోజులు అయినప్పటికీ కూడా నాకు పాన్ ఆధార్ లింక్ అనేది అవ్వలేదు, దీనికి గల ప్రాబ్లం ఏంటని చెప్పేసి అతను నాకైతే వాట్సాప్ అయితే పెట్టడం జరిగింది. సో నేనేం చేశానంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ పోర్టల్లోకి వెళ్ళి pan card number, Aadhaar card నెంబర్ని ఎంటర్ చేసి స్టేటస్ చెక్ చేశాను. అతనికి పాన్ ఆధార్ లింక్ అనేది అవ్వలేదు. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ పోర్టల్లోనే లింక్ ఆధార్ అనే ఆప్షన్లోకి వెళ్ళి PAN card number, Aadhaar card number enter చేసి నేను ఒకసారి చెక్ చేస్తే అక్కడ మనకి ఏమొచ్చిందంటే ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇక్కడ మీరు డిస్ప్లే మీద ఇస్తాను చూడండి. Payment details not found for this PAN with minor head 500 for ఆ పాన్ ఆధార్ లింకింగ్ అని చెప్పేసి మనకు రావడం జరిగిందన్నమాట. అంటే అతను ఏదైతే 1000 రూపీస్ కింద లేట్ పెనాల్టీ పే చేశాడో ఆ యొక్క 1000 రూపీస్ లేట్ పెనాల్టీ అనేది అప్డేట్ అయితే కాలేదనమాట. నేను అప్పుడే అతనికి కాల్ బ్యాక్ చేశాను, బ్రదర్ మీరు పాన్ ఆధార్ లింక్కి సంబంధించి 1000 రూపీస్ లేట్ పెనాల్టీ అనేది నిజంగానే పే చేశారా లేదని చెప్పేసి. బ్రదర్ నేనైతే సెల్ఫ్గా నేనైతే పే చేయలేదు, ఒక షాప్ వాళ్ళకి నేనైతే అమౌంట్ ఇచ్చేసాను, సో వాళ్ళు పే చేశారని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. మరి ఆ షాప్ అతను నీకు ఏదైనా ఒక రిసిప్ట్ అంటే ఒక చలనా ఏమైనా ఇచ్చారంటే ఆ చలనా కూడా నాకైతే ప్రింట్అవుట్ తీసి ఇచ్చారు బ్రదర్, సో మీకు వాట్సాప్ పెడతాను చూడండి అని చెప్పేసి నాకు వాట్సాప్ అయితే పెట్టడం జరిగింది అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి చలానా. సో ఇక్కడ చలానాలో చిన్న మిస్టేక్ అయితే ఉందన్నమాట. ఈ మిస్టేక్ వల్ల సో అతని యొక్క 1000 రూపీస్ అనేవి ఇతనైతే లాస్ అయితే అవ్వడం జరిగింది. మరి మనకు ఈ అమౌంట్ అనేది అప్డేట్ అవుతాయి అంటే అమౌంట్ అప్డేట్ అవుతాయండి, కానీ ఇప్పుడు కాదనమాట, చాలా లేట్ పడుతుంది, నెలలు పట్టచ్చు, సంవత్సరాలు పట్టచ్చు. సో మనం ఏం చేయాలంటే రిక్వెస్ట్ పెట్టుకోవాలి, కస్టమర్ కేర్తో మాట్లాడాలన్నమాట. దీనికి సంబంధించి మనకి యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో కూడా చేయడం జరిగింది, దాన్ని మీరైతే ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్ మరి అతను చేసిన మిస్టేక్ ఏంటో ఇప్పుడు నేను మీకైతే చెప్తున్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూసినట్లయితే అసెస్మెంట్ ఇయర్ 2024 2025, సో మనకి ఏదైతే కనిపిస్తుందో ఈ యొక్క ఇయర్ని సెలెక్ట్ చేసుకున్న అతను pan aadhaar link సంబంధించి లేట్ పెనాల్టీ పే చేయడం జరిగిందన్నమాట. దీని కారణంగా మనకైతే ఏ అమౌంట్ అయితే అప్డేట్ అయితే అవ్వలేదన్నమాట. బ్రదర్ మరి కరెక్టే కదా, అతను కరెక్ట్గా చేశారు కదా అని చెప్పేసి మీరైతే అడగొచ్చు. ఇది రాంగ్ అండి. సో మనకేంటంటే మనకి ఏదైతే ఈ 2024 మార్చికి ముందు ఉందో అప్పుడు మాత్రం మనకు 2024 2025 ఈ యొక్క అసెస్మెంట్ ఇయర్ మనమైతే సెలెక్ట్ చేసుకుని పాన్ ఆధార్ లింక్ చేయాలి. అప్పుడు మాత్రమే మనకు ఏమంటే అప్డేట్ అవుతుంది. మనం ఎప్పుడైతే మార్చి నుంచి ఏప్రిల్లోకి అడుగు పెట్టామో అప్పుడు మనకైతే ఈ యొక్క అసెస్మెంట్ ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్ కూడా మనకైతే చేంజ్ అవ్వడం జరుగుతుంది అనమాట. మరి మనం ఏం సెలెక్ట్ చేసుకోవాలంటే మన అసెస్మెంట్ ఇయర్ కింద 2025 2026 దీన్ని మనం సెలెక్ట్ చేసుకొని పాన్ ఆధార్ లింక్ అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. మీరు కనుక ఈ 2025 2026 అసెస్మెంట్ ఇయర్ మీరు సెలెక్ట్ చేసుకొని, అంటే మనకు స్టార్టింగ్లో ఉంటుందన్నమాట. మీరు డౌన్కి రాకుండా మన ఫస్ట్లో ఏదైతే కనిపిస్తుందో దాన్ని మీరు సెలెక్ట్ చేసుకొని అమౌంట్ కనుక మీరు పే చేసినట్లయితే వితిన్ 2 minutes లేదా 10 minutesలోనే మీకైతే అమౌంట్ అనేది అప్డేట్ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మీకు చెప్పాను కదా, స్టేటస్ చెక్ చేసినప్పుడు payment details not found for this PAN అని చెప్పేసి. సో అక్కడ మనకి ఏం జరుగుతుందంటే ఒక క్వశ్చన్ మార్క్ పడిపోయింది. సో మనం కనుక పేమెంట్ పే చేసినట్లయితే సక్సెస్ అయినట్లయితే మనకు ఒక టిక్ మార్క్ అయితే రావడం జరుగుతుంది అనమాట. సో మనం టిక్ మార్క్ వచ్చిన తర్వాత మనం డౌన్లోకి వచ్చేసి మనకు ఇక్కడ కంటిన్యూ చేయమంటారు, మీరు పాన్ ఆధార్ లింక్ సంబంధించి రిక్వెస్ట్ పెట్టాలని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ మీకైతే టాపిక్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. మీరు కనుక ఈ మిస్టేక్ ఎవరు కూడా చేయకండి, చాలా ఇబ్బంది పడాల్సి అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ మిస్టేక్ చేస్తే ఏం చేస్తే మనకు అప్డేట్ అవుతుందో కూడా ఒక వీడియో చేశాను, వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. ఇక అంతే కదండి, మీరు ఎవరైనా పాన్ ఆధార్ లింక్ సంబంధించి మీరు ఏదైనా ఇబ్బందులు పడుతున్నట్లయితే సో మేము మీకైతే హెల్ప్ అయితే చేయడం జరుగుతుందండి. సో హెల్ప్ అంటే ఫ్రీయే కాదు, కాస్త ఛార్జెస్ అనేవి ఉంటాయి అనమాట. అంటే మనకు అది వాట్సాప్ సర్వీస్ అండి, టోటల్గా వాట్సాప్ అనేది పెయిడ్ సర్వీస్ అనమాట. ఇక అలానే చాలామంది కూడా పాన్ కార్డ్స్ అయితే పోగొట్టుకుంటూ ఉంటారు. ఇలా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో సో వీళ్ళందరూ కూడా భయపడాల్సిన పని లేదండి. మీరు కనుక మమ్మల్ని కన్సల్ట్ అయినట్లయితే మేము కస్టమర్ కేర్తో మాట్లాడి మీకు ఆ పాన్ కార్డ్ నెంబర్లు మేమైతే రప్పించడం జరుగుతుంది అనమాట. దీనికి కాస్త టైం అనేది పడుతుంది. సో ఇక్కడ మీరు డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి మీరైతే వాట్సాప్ చేయండి. సో మీకు పాన్ కార్డ్ ఆధార్ కార్డు సంబంధించి అన్ని సర్వీసెస్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. Okay friends, thanks for watching. మళ్ళీ కలుద్దాం.